ఎన్నో రోజులుగా రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్న ఈ ఒక దుర్మార్గ దుర్మార్గుని అరెస్ట్ చేయటం అనే విషయంలో ఫైనల్గా ఆంధ్ర పోలీసులు విజయం సాధించారు అయితే ఎన్ని దుర్మార్గాలకి పాల్పడ్డో పాల్పడటమే కాకుండా వాటిని కప్పిపుచ్చుకోవడానికి పదే పదే వేరు వేరు తప్పులు చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి అంటే తప్పులు చేసుకుంటూ ఈ గత వైసీపీ పాలనలో జరిగిన ప్రతి ప్రోగ్రామ్ ప్రతి విషయంలోనే ఇలాగే జరుగుతూ ఉంది అయితే అన్నింటిలోకి ఇంకా దుర్మార్గంగా ఎవరైతే బాధితులు ఉన్నాడో బాధితుడు అంటే గన్నవరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు దారుణంగా కొట్టారు తగలబెట్టారు ఇవన్నీ విజువల్స్ అన్నీ చూస్తూనే ఉన్నాం అంతా అంతా చాలా స్పష్టంగా కనపడింది ఆ ఫైనల్ ఫైనల్గా ఇప్పుడు న్యాయం జరుగుతుంది అనే వాళ్ళందరినీ అరెస్టులు అరెస్టులు పర్వం జరుగుతూ ఉంది జరుగుతుండగా అంటే ఏదో సినిమాల్లో చూపించినట్టుగా బాధితుడిని కిడ్నాప్ చేసి బెదిరించి వాళ్ళతోనే ఒక వాంగ్మాల ఇప్పించి నాకేం సంబంధం లేదు నేను ఫిర్యాదు చేయలేదు అంటే అసలు ఎలా ఎలా ఉందో ఒకసారి పరిస్థితి ఆలోచించింది ఇలాంటివి వైసీపీ పాలన జరిగాయి ఇప్పుడైతే కనుక అవకాశమే లేదు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు బాధితుడినేమే కిడ్నాప్ చేసి భయభ్రాంతులు చేసి వాళ్ళతో వాంగ్ మాత్రాన అది బయటకు వచ్చేస్తుంది మీ మనంతా సేఫ్ అయిపోతాం అనుకుంటాం ఇప్పుడు కుదిరే పరిస్థితి లేదు ఓకే ఎంతమార్గం ఒకసారి ఆలోచించింది అయితే ఈ లోపే కుటుంబ సభ్యులు కేసు కిడ్నాప్ అయిన సంగతి కేసు పెడటం జరిగింది దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు ఇమీడియట్ గా వెంటనే అరెస్ట్ జరగ అరెస్ట్ చేయడం జరిగింది సత్వర న్యాయం వంటి జరుగుతుంది నిజంగా ఎవరికైనా పాపం పండే టైం వస్తుంది ప్రతి ఒక్కరికి ఇది నిజంగా దుర్మార్గం మీద పోలీసులు పైచే సాధించారు ఇలాంటివి అనేకం జరగబోతున్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో ఒక అరెస్ట్ చేయాలని ఎవరినో బాపించాలని చూడలేదు ఎప్పుడైతే నిజంగా అవిని అన్యాయం జరిగిందో దాని మీద పూర్తి ఆధారాలు ఉన్నాయో ఆధారాలను బట్టి అరెస్టులు కానీ మిగతా మిగతా కేసులు పెడతాం కానీ జరుగుతూ ఉంది సో తప్పకుండా మిగతా అన్ని చోట్ల కూడా ఇదే న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మా గురువాడ ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు దాని గురించి కూడా అతి త్వరలోనే న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ రెడ్ బుక్ గుడివాడ రాలేదండి లోకేష్ గారు మెయిన్ టార్గెట్ కాదండి మెయిన్ తప్పు తప్పులు వీళ్ళు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా బుక్లోనే ఉంటాయి అంటే ఎవరో వచ్చి స్పెషల్గా లేనిపోని కేసులు పెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎందుకంటే వీళ్ళు చేసిన దుర్మార్గాలన్నీ ఎదుర్కొనడానికి కనపడతా ఉన్నాయి ఇక్కడ గుడివాళ్ళు అయినా కానీ మీరు అనేకమైన దుర్మార్గాలు జరిగి ఉన్నాయి వాటి అన్నింటి మీద కూడా యాక్షన్ పనులు వచ్చిందని చెప్పి దాని మీద పూర్తి అవగాహన ఉంది నాకు దాంట్లో మాకు తెలిసిందంతా కూడా ఇవ్వటం జరిగింది దానిలోంచి దానిలో జరిగిన మా అన్యాయం మొత్తం అది టెక్నికల్లీ అంతా ప్రూవ్ అయినప్పుడే మనం క్లియర్ క్లియర్గా యాక్షన్ తీసుకుంటాం దాంట్లో దాని మీద దాని మీద కూడా కంప్లైంట్ కంప్లైంట్ ఇచ్చి ఉన్నాను దీనికి సో బాధితులందరికీ ప్రతి ఒక్కటి బయటకు వచ్చేస్తుంది పంచాయతీ రిజర్వ్ స్థలాలు కాదు మొత్తం అన్నింటి మీద అన్నింటినీ అన్నింటినీ వెనక్కి దాని మీద ఇంకా ఇంకా వేరే వేరే ఆరోపణలు కూడా ఉన్నాయి వాటి అన్నిటి మీద కూడా విచారణ చేయాలని చెప్పి అడిగాను సో దాని మీద కూడా త్వరలోనే విచారణ స్టార్ట్ అవుతుంది మొత్తం మీద కూడా యాక్షన్ తీసుకోవడానికి మన మన్ని మన్ని మధ్య క్లియర్గానే గా స్టార్ట్ చేసుకుని వస్తున్నారు ప్రతి ప్రతి అన్య జరిగిన ప్రతి అన్యాయాన్ని ఒక పద్ధతి ప్రకారం చూసుకుంటా అంటే ఏదో జరిగిందనే ఆరోపణలు రాగానే ఆరోపణల మీద పని చేసుకుంటూ కాకుండా ప్రతి ప్రతి విషయాన్ని కూలంకషంగా క్లియర్గా అర్థం చేసుకుని దాంట్లో ఏం తప్పు ఉంది ఎలా ఎలా చేసి ఉండాల్సింది ఎందుకు చేశారు అనేది కూడా పూర్తి అవగాహనతోటి చేయబోతున్నాం ఆ ఇట్లన్నింటి మీద యాక్షన్ ఉంటుంది సార్